ప్రతి ఒక్కరిని దేవుడు అలా సిద్ధపరచులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక దీవెనకరముగా ఆశీర్వాదకరముగా తన సన్నిధిని రాత్రి మన మధ్య ఉంచి జరిగించులాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తుతి, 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 స్తుతి. పాటలు పాడుతుండగా ప్రతి హృదయాన్ని దేవుడు తన ఆత్మతో నింపునట్లుగా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించే గొప్ప భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందుకున్నట్లుగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ పరిశుద్ధ ఘనమైన నామానికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ సాయంకాల దినమున ఈ విధముగా బిరుదు సుందరరావు గారి యొక్క జ్ఞాపకార్థ కూడికను కుటుంబ సభ్యులు వారి యొక్క గృహం వద్ద ఏర్పాటు చేసుకోవడానికి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో ఘనపరుస్తున్నామయ్యా, స్తుతిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రి కూడికను ప్రారంభిస్తుండగా ఆది నుంచి అంతవరకు మీరే తోడుగుండి వేళకు ఆశీర్వాదకరముగా రాత్రికాలపు కూడికను తోడుగా ఉండి జరిగించి అన్ని విషయాల్లో సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశల వలయములో లోకబాటలో చిక్కిన ఓ మనిషి, నీ గతి ఏమౌను? ఏ క్షణము నీది కాదు, ఈ సమయం నీతో రాదు, యేసు నిన్ను పిలచుచున్నాడు.